Welcome to A1TV Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. పార్వతీపురం మన్యం జిల్లాలో రాముడిని మించిన పురుషోత్తముడు ప్రపంచంలో ఎవ్వరూ లేరని, రామరాజ్యం గురించి వివరించాలని మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. వీర్బాల్ దివస్ సందర్భంగా దేశవ్యాప్తంగా ఉన్న పిల్లలను ఉద్దేశించి భారత ప్రధాని నరేంద్ర మోదీ సందేశ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ సమావేశ మందిరంలో ఏర్పాటు చేశారు. మంత్రి గుమ్మడి సంధ్యారాణి, జిల్లా collector Prabhakar Reddy, పార్వతీపురం sub collector Vaishali, జిల్లా రెవెన్యూ అధికారి పద్మలత, వివిధ శాఖల అధికారులు, పాఠశాలల నుండి హాజరైన విద్యార్థిని విద్యార్థులు వీక్షించారు. కలెక్టరేట్ ప్రాంగణం నుండి జెండా ఊపి సైకిల్ ర్యాలీ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ICDS joint director M Sirisha, Parvathipuram sub collector Vaishali, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర స్థాయి పండుగని ఇక్కడ మనం జరుపుకుంటాం.
చేసింది అక్కడ. అర్థమైందా లేదా? అంటే అక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది పూర్తిగా ఇంగ్లీష్ మీడియం పిల్లలే. ఎందుకంటే ఢిల్లీలో ఉంటే మొత్తం అంతా ఇంగ్లీష్ చాలా ఎక్కువ ఉంటుంది వాళ్ళు. కానీ ప్రతి ఒక్క డైలాగ్ కూడా హిందీలో మాట్లాడారు వాళ్ళు. చూడండి, చివరికి అంటే ఆహా అన్నం కూడా, అది కూడా ఓకే అనలేదు చూడండి ఎక్కడ. కాబట్టి అంటే మన భాష మీద అభిమానం ఉండాలి, ఇంగ్లీష్ నేర్చుకోవాలి. ఎందుకంటే ఫర్దర్గా మన ప్రతిదానికి ఇంగ్లీష్ అవసరం కాబట్టి నేర్చుకోవాలి. భాషను కూడా మనం ప్రమోట్ చేయాలి, మర్చిపోకూడదు అని అక్కడ మనం క్లియర్గా అర్థం చేసుకోవాలి. ఓకేనా? Thank you.
ఎవరికి పెట్టాలి అన్నది. అలాగే మేడం గారండి, ఇక్కడ దీనిలో భాగంగా ఈరోజు మనం రాష్ట్ర స్థాయి పండుగని ఇక్కడ మనం